అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు వీడియోలో మనం సద్కా కోసం తెలుసుకుందాం. ఇస్లాంలో సద్కా అనేది చాలా ముఖ్యమైన అంశం. అయితే సద్కా చేసే స్థోమత లేని వాళ్ళు కూడా ఉన్నారు. వారి కోసం ఈ వీడియో. మీలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోని లైక్ చేసి నలుగురికి చేరవేయటం ద్వారా ఈ విషయాలు వారందరికీ తెలియచేసిన వాళ్ళు అవుతారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని వారి అనుసరులు ఇలా అడిగారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మాకు సద్కా చేయాలని ఉంది కానీ మాకు ఆ స్తోమత లేదు అని. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, మీరు మస్జిద్లో ఉమ్మి వేయబడినప్పుడు దాన్ని కప్పివేయటం మీకు సద్కా అవుతుంది. అలానే మీరు దారిలో ఏదైనా ముళ్ళుని పక్కకు తొలగించినట్లయితే అది మీకు సద్కా అవుతుంది. అలానే ఎవరైతే దాహంతో బాధపడుతున్నారో వారికి మీరు నీరు ఇచ్చి మీరు సద్కా చేసుకున్నట్టే. అలానే ఎవరైతే గొడవ పడుతున్నారో వారి మధ్య శాంతి కుదర్చడము, అలానే ధర్మజ్ఞానాన్ని నలుగురికి చేరవేయటం కూడా మీకు సద్కా జారియాలోకి వస్తుంది అని. అస్సలాము.